మన rachamallu prasad reddy election ముందంతా ఆయన రామ్ గోపాల్ గారి వర్మ గారి డైలాగులు ఏ విధంగా చెప్పేవాడో సినిమాలలో, తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తా, తెలుగుదేశం జెండాను తొక్కి పారేస్తాను, ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలవనీనే గెలవనీను, నా తర్వాత మా అన్న, మా అన్న తర్వాత మా అన్న కొడుకు, శాశ్వతంగా మేమే ఇక్కడ రాజ్యమే లేదు, జగన్మోహన్ రెడ్డి కూడా శాశ్వతంగా రాజ్యం వెళ్తాడని, దోచుకునే సొమ్ము దండిగా ఉంది మా దగ్గర, ధనబలంతో మాకెవరూ సాటి రారని విరవీగి ఈరోజు మూలన కూర్చున్నాడు. తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయడం నీ వల్ల కాదు, నీ అటటోళ్ళు నూరు మంది వల్ల కూడా కాదు. ధోరణికి ప్రజలు మూలన పెట్టినారు. ఇప్పుడైనా అతి చారిత్ర మాటలు మానుకొని గౌరవప్రదంగా మాట్లాడే విధానం నేర్చుకుంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఇంకా ఆహార ధోరణితో ప్రజలు మాకు మద్దతు ఉంటుంది, మేము చెప్పిందే జరగాల అనుకుంటే నిన్ను భవిష్యత్తులో పార్టీలు కూడా నీకు టికెట్ ఇరాని పరిస్థితి వస్తుంది. నేను anna canteen మొదలుపెట్టేటప్పుడే చెప్పా, రాజకీయం కోసమే నేను anna canteen పెడుతున్నా, ఎలక్షన్ వరకు anna canteen పెడతానని చెప్పాను. ఎలక్షన్ కోడ్ వరకు కూడా ప్రతిరోజు ఐదు వేల మందికి నాణ్యమైన anna canteen ద్వారా భోజనం అందించాను. నువ్వు ఏం పలకరాలు పలికినావు? మా అమ్మ కోరిక, మా అమ్మను ఇట్లా రాజన్న రాచమల్లు క్యాంటీన్ పెడుతున్నానంటే మా అమ్మ అన్నదానానికి మించింది ఇంకొకటి లేదు, శాశ్వతంగా పెట్టమనింది. మా అమ్మ కోరిక తీర్చేదానికి నేను బతుకునేంతసేపు, నేను సచ్చినా కూడా వంశపార్యంగా పేద ప్రజలకు ఈరోజు ఏ విధంగా రెండు వేల మందికి పెడుతున్నానో కంటిన్యూ రెండు వేల మందికి అట్నే కొనసాగిస్తానని చెప్పేసి ఆ రోజు ప్రజల ఓట్లు దండుకోవడానికి చెప్పినావు అనిపిస్తుంది. ఈరోజు నువ్వు మాట నిలబెట్టుకునేవానివి అయితే ఈశ్వరుని సాక్షిని అంటావు. ఆ రోజు కూడా ఈశ్వరుని సాక్షిగా చెప్పినావు, శివపార్వతుల సాక్షిగా. వాళ్ళ మీద నీకు ఏమాత్రము గౌరవం ఉన్నా నువ్వు రాజన్న రాచమల్ల క్యాంటీను కొనసాగించు, బీద ప్రజలకు సేవ చేయి. లేని పక్షంలో అన్నా క్యాంటీన్లు త్వరలోనే
క్షమాపణ చెప్పాలి.
ప్రభుత్వం ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. నువ్వు ఇప్పుడుండే మున్సిపాలిటీ స్థలంలో నెలకు పదహైదు వేలు లీజు తీసుకొని గవర్నమెంట్ మున్సిపాలిటీ స్థలంలో చాలా తక్కువ ధరకు అధికారం ఉంది కదా అని నువ్వు అక్కడ ఎస్టాబ్లిష్ అయినావు. నువ్వు కొనసాగిస్తే రెండు మూడు రోజుల్లో కొనసాగించినట్టు, లేదంటే ఆ ప్లేస్లోనే anna canteen పెట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది నీకు నీ సవాలుకే వదిలేస్తున్నాం, నీ పౌరుషానికే వదిలేస్తున్నాం, నీ ఇంకిత జ్ఞానానికే వదిలేస్తున్నాం. నీ శివపార్వతులు నీకు అండగా ఉంటాయి ఉంటారని చెప్తా అంటావు. మరి ఆ శివపార్వతులు సాక్షిగా చెప్పినావు. ఇప్పుడు ఏం చేస్తావో, నీ నైతిక విలువలను కాపాడుకుంటావో, తుంగలో దొక్కుతావో, లేదా అది కూడా రామ్ గోపాల్ వర్మ డైలాగు అనుకోవాలనో మేము నువ్వు నిరూపించుకోవాలి.